ప్రతి అక్షరం ప్రజల పక్షం హెచ్ఆర్ నైన్ ఆఫ్ ద మోస్ట్ రెస్పెక్టెడ్ అండ్ ప్రిన్సిపల్ జాబ్స్ ఇన్ వరల్డ్ ఒక మనిషి ప్రపంచాన్ని మార్చాలనుకుంటే జర్నలిస్ట్ కంటే గొప్ప ఆయుధం ఉండదు హావ్ ద సేమ్ మోటివ్ టు టెల్ మనం ఎన్ని పేజీలు రాసామనేది కాదు ఎన్ని నిజాలు బయట పెట్టామనేదే జర్నలిజం నిజమే కదా అది పెద్ద కష్టం కాదని మీ అందరికి కానీ అది అంత సింపుల్ కాదు ఎంతో నిజాయితీ ఎంతో డెడికేషన్ ఉండాలి అది సాధ్యం అవ్వాలంటే చాలా మంది జర్నలిస్ట్ పొలిటికల్ ప్రెషర్కి డబ్బు ఆస్తో రాంగ్ డైరెక్షన్లో అడుగు వేస్తూ ఉంటారు వాళ్ళలో నేను కూడా ఒకటి మీ అందరిలో చాలా మంది నాకు రోల్ మోడల్ గా చూస్తూ ఉంటారు ఐఎమ్ సారీ టు డిసప్పాయింట్ యువర్ నేను కూడా చాలా తప్పులు చేశాను నిజాన్ని దాచి అబద్దాన్ని ముందు పెట్టాను ఇట్ వాజ్ ఆల్ జస్ట్ ప్రాఫిట్ అండ్ లాస్ టు మీ దాట్ ఆల్ ఇవాళ నాకు నా ఫేమ్ పవర్ మనీ ఎవర్ ఇట్ ఇస్ ఇదంతా ఇలాగే సంపాదించాను మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే నా జర్నలిజం ఫ్యూచర్ కనిపిస్తుంది ఇట్స్ ఇన్ ద రాంగ్ హ్యాండ్స్ నా మీరే దాన్ని మార్చాలి ప్రాణం పోయినా సరే నిజాన్ని మాత్రమే చెప్పండి అండ్ ఇఫ్ యూ కాన్ ఇట్ ఇఫ్ యూ గట్స్ డోంట్ బీ ఇన్ జర్నలిజం ఇలాంటి వీడి ఇలాంటి పాలిటిషియన్స్ చాలా మంది మిమ్మల్ని కరెక్ట్ చేయడానికి ట్రై చేస్తారు బెదిరిస్తారు డబ్బు ఆశ చూపిస్తారు కానీ దేనికి లొంగద్దు దిస్ బాస్టర్ సగర్ దిస్ బ్లడీ బాస్టర్ సగర్ నేను చేసిన తప్పులో సగం వీడి కోసం నా చాలా మంది జర్నలిస్ట్ ని వాడుకోని ఇవాళ పొజిషన్ లో లాస్ట్ ఎలక్షన్స్ లో ఆయన పార్టీ తరపున క్యాంపెయిన్ నేను రన్ చేశాను ఆయన గురించి పాజిటివ్ ఆర్టికల్స్ రాశాను ఆయన ఫ్యామిలీ చేసిన తప్పులన్నీ దాచాను నేను వీటన్నిటికీ నేను డబ్బు తీసుకున్నాను ఇప్పటి వరకు మీరు ఎన్నో స్పీచ్లు ఈ చెవుతో విని ఈ చెవితో వదిలేసి ఉంటారు అందుకే ఈసారి ఈ స్పీచ్ని విని వదిలేసేలా కాదు చూసి గుర్తు పెట్టుకునేలా చేయబోతున్నాను చేయబోయే పని చూసి మీ అందరిలో ఎవరో ఒకరికైనా ఎవరో ఒకరికైనా మార్పు వస్తే సార్